అత్యున్నత ప్రజ్ఞావంతులు లేదా అత్యధిక ప్రజ్ఞావంతుల యొక్క ప్రజ్ఞాలబ్ధి విలువ ఎంత? అత్యున్నత ప్ర ప్రజ్ఞావంతులు లేదా వీరికే అత్యధిక ప్రజ్ఞావంతులు అంటారు. అత్యధిక ప్రజ్ఞావంతులన్నా అత్యున్నత ప్రజ్ఞావంతులన్నా ఒకటే. సో కాబట్టి అత్యున్నత ప్రజ్ఞావంతులు లేదా అత్యధిక ప్రజ్ఞావంతుల యొక్క ప్రజ్ఞాలబ్ధి విలువ ఎంత? సమాధానాన్ని ఆలోచించండి. ఒక ఫైవ్ సెకండ్స్ టైం ఇస్తున్నాను. అత్యున్నత ప్రజ్ఞావంతులు లేదా అత్యధిక ప్రజ్ఞావంతుల యొక్క ప్రజ్ఞాలబ్ధి విలువ ఎంత? సో దీనికి సమాధానము నూట ఇరవై నుంచి నూట ముప్పై తొమ్మిది. మరి ఈ నూట ఇరవై నుంచి నూట ముప్పై తొమ్మిది ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలనేది ఒక సింపుల్ కోడ్ తయారు చేశాను. అవి కంప్లీట్గా ఒక వీడియో అనేది ఉంది. ఈ ఛానల్లోకి వెళ్ళి ప్రజ్ఞాలబ్ధి పట్టికకు సంబంధించినటువంటి వీడియో రీసెంట్గా చేశాను. సో ఈ వీడియోని చూడండి. ఇది లేటెస్ట్గా తయారు చేసినటువంటి అప్డేట్ సిలబస్ ఆధారంగా తయారు చేసినటువంటి వీడియో ఇది.